గ్రామ పంచాయతీల్లో ఎస్సీ రిజర్వేషన్లు లేవు అధ్యక్ష. పూర్వం ఉండే, ఈ మధ్య తీసేశారు వాళ్లే. గ్రామ పంచాయతీల్లో షెడ్యూల్ ప్రాంతాలు సర్పంచ్ వరకే ఉండదు, సర్పంచ్ వరకు. కానీ ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీల్లో కానీ వార్డు మెంబర్లో కానీ బీసీలకు ఇటువంటి ఉండేది అధ్యక్ష, ఎస్సీలకు. ఇప్పుడు తీసేశారు. దాన్ని ఆలోచన చేసి మరలా వెనకట్లాగా, ఎందుకంటే వాళ్ళకి ఏ రిజర్వేషన్ జనరల్ వాళ్ళతో పాటు పోటీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. జనరల్ వాళ్ళతో పాటు ఎస్సీలు ఎలా పోటీ చేయగలుగుతారు, ఎస్టీలు బీసీలు ఎలా పోటీ చేయగలుగుతారు అధ్యక్ష? అది మా 4 జిల్లాల్లో, ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఇంకెక్కడో 4 జిల్లాల్లో గిరిజన ప్రాంతాల్లో షెడ్యూల్ అన్నింటిలో ఆ ప్రాబ్లం ఉంది అధ్యక్ష. దాన్ని మీరు కాదమ్మా, పాతది నేను చెప్పేది పాతది, దాన్ని సరిచేయమని నేను కోరుతున్నాను. అన్నీ మరి మీరు చేసినవే కదా, మీరన్నీ పేర్చి పెట్టి వెళ్ళారు, దాన్ని నేను అడుగుతున్నాను. అదేవిధంగా సబ్ ప్లాన్ ఒకటి, ఎస్సీకి సంబంధించినటువంటి సబ్ ప్లాన్ మాత్రం పకడ్బందీగా అమలు చేయమని నేను కోరుతున్నాను. ఎస్సీకి సంబంధించిన హాస్టల్స్ని ఒక అది సాధికారిక కేంద్రాలుగా ఎస్సీకి సంబంధించిన హాస్టల్ని బాగా దానిపైన స్పెషల్ ఫోకస్ పెట్టి ఒక ఐఏఎస్ ఆఫీసర్, నేను అందుకే నేను సజెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, మీరు సీరియస్గా ఆలోచన చేయండి. ఎడ్యుకేషన్కి సంబంధించి ప్రతి జిల్లాకు ఒక ఐఏఎస్ ఆఫీసర్ టోటల్గా ఉంటే, ఆయన పూర్తిగా ఆయనకు అదే బాధ్యత ఉంటే మాత్రం చాలా పకడ్బందీగా అన్నీ సెట్ అవుతాయి. హెల్త్ కూడా ఒకళ్ళు ఉండాలి ఐఏఎస్ ఆఫీసర్. ఆ విధంగా ఆ రంగం పూర్తి స్థాయిలో కూడా పటిష్టవంతంగా ఎఫిషియెంట్గా తయారవడానికి వీలుంటుంది. లిడ్ క్యాప్ కూడా ఒకటి వాళ్ళకి ఏర్పాటు చేయాలని చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఆ లిడ్ క్యాప్ను కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రాజీవ్ యువ కిరణ్ పేరుతో మొన్న మనం ఓపెన్ చేసింది ఉంది కదా, రాజీవ్ యువ వికాసం, అది సరే మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది అధ్యక్ష, మీ ద్వారా వారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే అప్పుడు అప్లికేషన్ పెట్టుంటే పాత government టైంలో వాళ్ళకి లోన్ రాకపోయినా సరే అప్లికేషన్ పెట్టుంటే ఇప్పుడు అది ఎంట్రీ తీసుకోవట్లేదు ఇప్పుడుది. తర్వాత రేపు 5వ తారీఖునే పెట్టారు టైం కూడా. అందువలన దానిపైన ఆలోచన చేసి కొద్దిగా టైం ఎక్స్టెండ్ చేయాలి. అదేవిధంగా అప్పుడు అప్లికేషన్ పెట్టినా వాళ్ళకి లోన్ రాని వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా ఒక ఫిజికల్ వెరిఫికేషన్ చేసి వాళ్ళు కూడా న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అదే.